నమస్తేనా.
అన్న, ఆవు లోడ్ ఎప్పుడు వచ్చినా? ఆవుల లోడు ఈ రోజు అన్న.
ఈరోజే వచ్చినాయనా? అవునా.
ఎన్ని వస్తాయి లోడ్లు అన్న? ఎన్ని ఆవులు వచ్చినాయి లోడ్ల?
10 వచ్చినాయనా?
10 ఆవులు అన్న.
అవునా.
రేట్లు ఏమన్నా ఇప్పుడు తగ్గినాయా ఏమన్నా రేట్లు ఇప్పుడు వచ్చిన లోడ్ల ఈరోజు?
రేట్లు ఏం తగ్గలే అన్న, సేమ్ రేట్లు ఉన్నాయి, సేమ్ రేట్లు ఉన్నాయన్న.
సేమ్ రేట్లు. ధరలు ఏమున్నాయన్న మరి?
ధరలు ఆవును బట్టి రేట్ అన్న.
ఆవును బట్టి రేటు.
ఇది 10-10 లీటర్లు ఇస్తుంది అన్న. 1,10,000కి అయితే ఇవ్వగలుగుతాం.
పూటకు 10 10.
పూటకు 10-10 ఇస్తుంది.
ఏం ధర అన్న?
1,10,000 అయితే ఇవ్వగలుగుతాం.
1,10,000 తీస్తావు. తగ్గుతాయి రేట్లు అయినా మనం?
ఏమన్నా వచ్చి కూర్చొని మాట్లాడితే 2-3 వేలు ఇటాటు.
ఎన్నో ఈత అనేది ఆవు?
ఇప్పుడు రెండో ఈత ఇది.
రెండో ఈత. దీని పక్కది
దీని పక్కది కూడా రెండో ఈత. ఇది సుడిది. ఇంకో వారం హే దా
మినిమం ఉందా ఇది?
ఇది ఇనమోపు ఉంది. వారం రోజులు అయితే ఇంతది.
వారం అయితే తింటుంది.
4 పండ్ల మీద ఉంది ఇది.
దీని పాలు ఏమి ఇస్తున్నా, ఏం చెప్తున్నావు అన్న?
10-10 ఇవ్వచ్చు.
10 10 ఇవ్వచ్చు. పూటకు 10.
పూటకు 10 ఇవ్వచ్చు.
ధరనా?
ధర 1,20,000 అవుతుంది.
1,20,000. దాని పక్కదనా?
దీని పక్కది 2 పండ్ల మీద ఉందన్న. ఇది
రెండు పాల మీద ఉందా?
2 పండ్ల మీద ఉంది. 1,00,000 అయితే ఇవ్వగలుగుతా.
1,00,000 తీయగలుగుతావు.
ఫస్ట్ ఈత ఇప్పుడు.
ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది కొంచెం తెల్లగా నల్లగా ఉంది కదా.
ఇది కొంచెం హెచ్ఎఫ్ తెరిచి క్రాస్ ఉంటుంది. దీంట్లో క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్. రెండు పళ్ళ మీద ఉంది.
2 పండ్ల మీద ఉంది. ఇంకో 10 రోజులు టైం ఉంటుంది దానికి.
10 అయితే తింటుంది.
ఇంత
దీని పక్క ఏ రేటు ఉందన్న?
ఇది 90,000 వరకు అయితే ఇవ్వగలుగుతా దీన్ని.
90,000.
90,000 అయితే ఇవ్వగలుగుతా.
మినిమం పునః అయ్యిందన్న?
ఈయనమోపు ఉంది. ఇప్పుడు ఇంత రెండో ఈత.
రెండో అయితే ఇప్పుడు తింటుంది. టైం ఎంత ఉంది ఈయనకన్నా?
ఇంకో 15 రోజులు టైం ఉంది దీనికి.
10 రోజులు టైం ఉంది. 15 రోజుల్లో తింటుంది.
15 రోజులలో ఇంత.
ఇది హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ తెచ్చి క్రాస్ ఉంటుంది. ఇది క్రాస్ ఉంటుంది.
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్. దీని పక్కదన్నా రేటు?
ఇది మాత్రం 100% హెచ్ఎఫ్. ఇది హెచ్ఎఫ్ 1,30,000 అవుతుంది ఇది దీని ఖరీదు.
ఇది 100% హెచ్ఎఫ్. 1,30,000.
4 పండ్ల మీద ఉంది. ఇప్పుడు ఇంత రెండో ఈత.
పాలు ఏం చెప్తున్నా అన్న పూటకు?
10-12 లీటర్లు ఇస్తుంది.
10-12.
రైతులు కూడా చెప్పిండు 10-12 ఇస్తుంది అని.
మినిమం ఉందా ఈయన?
ఈయన మోపుంది. ఇంకో వారం రోజుల లోపు ఇంత.
వారం అయితే ఇది తింటుంది. దీని ధర ఏమంటావు అన్న?
దీని ధర 1,30,000 అవుతుంది. 30,000 అవుతుంది.
1,30,000. 1,30,000.
దా ఇది నిన్న లోడ్ దిగదడివే ఈనింది.
దీని ధర నిన్ననే ఇది.
నిన్ననే ఈనింది. పొద్దుగాల వింటే 8 లీటర్లు పాలు ఇచ్చింది ఒక పూట. నిన్న దూడం చిక్కబెట్టినాము. దూడం చిక్కబెట్టంగా కూడా పొద్దుగాల వింటే 8 లీటర్లు పాలు ఇచ్చింది.
దూరం జీకి పెట్టిన గిట్టంగా 8 లీటర్లు పాలు ఇచ్చింది.
8 లీటర్లు పాలు ఇచ్చింది.
అంటే అందాల ఎంత ఇస్తుంది సార్ ఇది?
ఇది 10-15 లీటర్లు ఇస్తుంది ఒక టైంకు.
పూటకు 10-15. ఏం ధర అన్న?
ఇది 1,45,000 అవుతుంది ఖరీదు. 45,000 అవుతుంది.
1,45,000. ఎన్నో అవుతుంది? ఎన్నో అవుతుంది?
ఇది ఇప్పుడు సెకండ్ ఈత.
సెకండ్ ఈత.
సెకండ్ ఈత. చూడు ఎట్లున్నాయో బ్రీడును బట్టి పాలు ఇస్తాయి.
బ్రీడ్ని బట్టి పాలు.
పాలు బ్రీడ్ ఉంటేనే పాలు ఇవ్వగలుగుతాయి, లేకపోతే ఇవ్వలేవు.
బ్రీడ్ ఉంటేనే పాలు ఇస్తాయి.
ఇస్తాయి.
ఇది రెండు పళ్ళ మీదనే ఉంది. ఫస్ట్ ఈతనే.
ఫస్ట్ అయితే రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. 10-10 లీటర్లు ఇవ్వచ్చు.
పూటకు 10 10 20 ఇవ్వచ్చు
20 ఆ రోజుకి 20 ఇవ్వచ్చు.
దీని ధర ఏమంటున్నా?
దీని ధర 1,30,000 అవుతుంది.
1,30,000 దీని ధర.
రెండు పళ్ళ మీదనే ఉంది ఇది కూడా.
ఇదేనా హెచ్ఎఫ్ఏనా ఇది?
ఇది హెచ్ఎఫ్ఏ. దా.
అన్న ఇందాక ఒకటి ఇది నేను చెప్పిన వాళ్ళ అది నిప్పల్స్ మంచి పాలు నాలుగు నాలుగు దారాలు వస్తాయి
ఇంకో జబర్దస్త్ వస్తాయి. నాలుగు సన్లకి పాలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, జబర్దస్త్ వస్తాయి పాలు. ఇగో చూడు సన్ను కట్టు, ఆవు పొదుగు ఎట్లా ఉంది. నిన్ననే ఈనింది, ఇంత వాపు లేకుండా నీట్గా ఎట్లుంది చూడు. చూడు ఏం వాపు లేకుండా నీట్గా ఉంది. పొద్దుగాలనే పాలు వింటే ఈ టైంకు సంఖ్య వచ్చేసింది మళ్ళీ.
దీని పక్కదానా దీని ధర ఎట్లుంది?
అన్న ఇది 1,45,000 అవుతుంది. ఇది సెకండ్ ఈత.
1,45,000 ఎందుకంత కాస్ట్ అన్న?
ఆవు సైజును దాని బ్రీడ్ను బట్టి రేట్ ఎక్కువ ఉంటుంది అన్న.
ఆవు సైజుని బ్రీడ్ని బట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
బ్రీడ్ను బట్టి 15-15 లీటర్లు ఇవ్వచ్చు టైంకు. చూడు 30 ఇవ్వచ్చు.
పూటకు 15 15 30 ఇవ్వచ్చు రోజుకి.
నాకు చూడు, నా హైట్కి చూడు ఎంత లోతుంది ఆవు హైటు, నా అంత హైట్ ఉంది.
నీ అంత హైట్ ఉంది ఆవు,
పొడుగు కూడా చూడు ఎట్లా ఉంది ఆవు.
పొడుగుల గిడంగా పొడుగులు ఉంది.
ఈ కలర్ ఉన్నాయి 100% పాలిస్తాయి.
ఇది ఎన్ని గంటల టైం ఉందన్న?
ఈ రెడ్ అండ్ వైట్ అన్నట్టు ఉంటుంది ఇది.
రెడ్ అండ్ వైటా?
రెడ్ అండ్ వైట్ ఉంటుంది ఇందులో మిక్స్. 100% పాలిస్తాయి.
Patch red and white.
Red and white 100% పాలిస్తాయి.
ఇది
15-15 లీటర్లు ఇవ్వచ్చు. ఇది ఇంకొక వారం రోజులు టైం ఉంది ఇది తినడానికి.
ఎన్నో ఈత అనేది?
ఇప్పుడు ఇంత రెండో ఈత అవుతుంది.
అయితే రెండో ఈత.
రెండో ఈత. చూడండి ఒకసారి ఆవు అడ్డరిగిన ఎట్లా ఉంది,
శంక క్వాలిటీ తీసుకోవచ్చండి ఒకసారి క్లియర్గా.
ఏం తేడా లేకుండా ఉంటుంది.
కండిషన్ కూడా మంచిగా ఉన్నాయి ఆవులు.
హే దా ఇగో ఇది కూడా హెచ్ఎఫ్ఏ.
ఇది కూడా హెచ్ఎఫ్ఏనా?
ఇది కూడా హెచ్ఎఫ్ఏ. 1,50,000 అయితే ఇవ్వగలుగుతా.
1,50,000 ఇవ్వగలుగుతావు.
ఇవ్వగలుగుతా.
ఎందుకంత ఖరీదు?
నాలుగు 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 పనుల 100% పర్సెంటేజ్ ఇది. నాలుగు
100% పర్సంటేజ్ ప్యూరు.
ప్యూరు. నాలుగు పనుల మీద ఉంది ఇప్పుడు.
నాలుగు పళ్ళ ఉందా?
నాలుగు పనుల మీద ఉంది.
ఎన్నో అవుతాను ఇప్పుడు వేసే?
ఇప్పుడు ఇంత రెండో ఈత అవుతుంది.
ఈ టైం అవుతుంది ఎన్నికి?
వారం రోజులు టైం ఉంది ఇంకా.
వారం రోజులు. పాలు ఎంత ఇస్తారు అందాదా నీ లెక్క?
వారం మినిమం 12 లీటర్ల కన్నా తక్కువ ఇవ్వకుండా వచ్చు.
నీ 12 కానీ తక్కువ ఏమి లేదు.
ఇయ్యదు, ఎక్కువనే ఇవ్వాలి కానీ తక్కువ అయితే ఇయ్యదు. తక్కువ 12 కన్నా తక్కువ ఇవ్వకూడదు.
పెరగడం తగ్గ పెరుగు తక్కువ పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు.
తగ్గదు అవుతుండదు. చూడు ఆవు సన్ను కట్టు కానీ ఎట్లా ఉంది ఆవు కానీ. 6 సన్లు ఉన్నాయి చూడు, అన్నిటికీ నాలుగే ఉంటాయి, దానికి 6 ఉన్నాయి.
మరి ఆరు ఆరు పాలు వస్తాయా?
లేవా, నాలుగిట్లనే వస్తాయి.
నాలుగు వస్తాయా?
నాలుగిట్లనే వస్తాయి.
దీని పక్కన ఇది నల్లదనా?
నల్లది 1,50,000 అవుతుంది అన్న.
1,50,000.
పూటకు 15-15 గ్యారంటీ చెప్పిండు రైతు.
పూటకు 15 15 గ్యారంటీ పూట 15,
పూటకు 15 గ్యారంటీ చెప్పిండు రైతు. 6 పండ్ల మీద ఉంది ఇది ఇప్పుడు.
6 పండ్లు, 1,50,000 ఇది.
6 పండ్ల మీద ఉంది. 1,50,000. చూడని ఆవు ఎంతలో హైట్ ఉంది, ఎట్లుంది, ఏంది, దీని పొడుగు హైటు ఎట్లా ఉంది, దాని సన్ను కట్టు కానీ దాని నరాలు కానీ చూడండి ఒకసారి ఎట్లున్నాయి ఏముంది.
అవును, ఆవైతే పొడుగు ఉంది, హైట్ ఉంది కనిపిస్తుంది.
100% బ్రీడ్నే తెస్తాం, బ్రీడ్ అయితేనే పాలు ఇవ్వగలుగుతాయని.
ఇది కూడా హెచ్ఎఫ్ఏనా?
ఇది కూడా హెచ్ఎఫ్ఏ.
చూసుకోవచ్చు అండి ఒకసారి మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని రేట్ అనా ఇది?
ఇగో ఇది కూడా హెచ్ఎఫ్ఏ. 1,20,000 అవుతుంది దీని ఖరీదు.
ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడే, 1,00,000
హెచ్ఎఫ్ బ్రీడ్ 20,000 అవుతుంది. ఇప్పుడు ఇంత రెండో ఈత అవుతుంది.
రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండో ఈత అవుతుంది.
టైం ఎంత అందాదనా?
టైం వారం రోజులు ఉంటుంది. ఇంకా వారం 10 రోజులు, ఒక 2-3 రోజులు ఇటాటు ఉంటాయి అంతే.
అన్నికి వారం 10 రోజులే.
ఇంకా మనం జర జర్నీ చేసి వస్తాయి కాబట్టి ఇంకా ఒక 2-3 రోజులు ముందే ఇంతాయి తప్ప 15 రోజులు ముందునేటి కూడా వారం రోజులు ముందు తినేస్తాయి.
పాలేం చెప్తానా?
10-10 లీటర్లు ఇస్తాయి.
పూటకు 10 10.
10-10 లీటర్లు ఇస్తాయి. చూడు ఎట్లుంది ఆవు. సో
ఈ అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం అండి. ఊరు కూడా కడతాలే. ఎవరికైనా ఆవులు కావాలంటే ఈ యాదర్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే పైన ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికైనా అవసరం ఉంటే ఆవులు కావాలంటే ఇక్కడ యాదన్నకు ఫోన్ చేయొచ్చండి. ఇక్కడ మొత్తం హెచ్ఎఫ్ ప్యూర్ ఆవులు, హెచ్ఎఫ్ ప్యూర్ ఆవులు, మొదటి ఈత రెండవ ఈత ఆవులు ఇక్కడ అమ్ముతారండి. వారానికి ఎన్ని ఇస్తాను లోడ్లనా? వారానికి ఎన్ని లోడ్లు వస్తాయి ఇక్కడ?
వారానికి 2 రోజులు వస్తాయి.
వారానికి 2 లోడ్లు, 20 ఆవులు వారానికి చూసుకోవచ్చండి.
20 ఆవులు వస్తాయి. 20 ఆవులు వస్తాయి.
ఇక్కడ వారానికి అయితే 20 ఆవులు వస్తాయని చెప్తుంది యాదన్న. వారానికి ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాయి, వారానికి 20 ఆవులు వస్తాయని చెప్తుంది యాదన్న. ఒకసారి చూసుకోవచ్చు మీరు. విధంగా ఆవులు మంచి కండిషన్ ఉన్నాయి, మొత్తం హెచ్ఎఫ్ ఆవులు ఇవి. మన క్వాలిటీ అయినా సరే చూసుకోవచ్చు, సంఖలు మన క్వాలిటీ చూసుకోవచ్చండి ఆవులు అవి. ఈ అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం, ఊరు పేరు కూడా కడతాలే. ఈ అన్న తీసుకొచ్చి అమ్ముతాడు ఆవులు. యాదన్న నెంబర్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసండి. రేట్లు తగ్గుతాయి, ఇట్లా కన్ఫర్మ్ ఒకటే ధర ఏముండవు, తగ్గుతాయి. ట్రాన్స్పోర్ట్ అన్న మళ్ళా
ట్రాన్స్పోర్ట్ వాళ్ళే వాళ్ళే.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళే.
ఇప్పుడు మన దగ్గర ఈయన కూడా ప్రస్తుతానికి 2-3 రోజులకు 8 నుంచి 10 లీటర్లు ఇవ్వగలుగుతున్నాయి. ఈ ఒరిగడ్డి తిని,
ఓన్లీ ఇప్పుడు వరిగడ్డి నీ దగ్గర ఎన్ని ఆవులు?
ఈ ఒరిగడ్డి తిని 8 నుంచి 8-10 ఇస్తున్నాయి ఒరిగడ్డి.
వరిగడ్డి తిని 8 పూటకి 8 10 ఇస్తున్నావు ఓన్లీ వరిగడ్డి పెడితేనే.
మన దగ్గర పచ్చిమేత తగిన ఎలాంటిది లేదు. ఈ మేత తినే పాలిస్తున్నాయి.
ఇంకా ఎక్కువ మెయింటైన్ చేసి మంచిగా చేస్తే
మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా మంచిగా ఇవ్వగలుగుతాయి.
పూట
అది చూడు అవదామంటే ఆవులు చూడు ఎట్లా తింటున్నాయి ఒరిగడ్డి.
ఇవి కదా.
మన దగ్గర ఉండేది ఉరిగడ్డే
ఉరగడ్డి వస్తున్నాం. ఇంకా మంచి మేత పెడితే ఇంకా పాలు పెరుగుతాయి రైతుల దగ్గర.
అంతే. మంచి మీద పెడితే ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే రైతులు కొంచెం మంచిగా మెయింటైన్ చేసుకుంటారు కన్నా.
బియ్యం చూపెట్టి సన్ కట్టి ఇట్లా చూపెట్టి.
చూసుకోవచ్చు అండి, దీన్ని సంఖ క్వాలిటీ చూసుకోవచ్చు అండి. పొదుగు సంఖ చూసుకోవచ్చు క్లియర్గా. నరాలు చూసుకోవచ్చు, నరాలు కూడా చాలా లావున్నాయి నరాలు దీనికి. ఇక్కడ మొత్తం హెచ్ఎఫ్ ఆవులే, 100% హెచ్ఎఫ్ ఆవులే ఉన్నాయి మొత్తం. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు మంచిగా క్లియర్గా అనిపిస్తున్నాయి. దాన్ని ప్యాచెస్ అయినా సరే, దాని హైట్ అయినా దానికి మీకు హెచ్ఎఫ్ ప్యాచెస్ అర్థమవుతుంది అప్పుడే. ఎవరికి అంటే హెచ్ఎఫ్ తెలుగులో కూడా అర్థమైపోతుంది, ఇది హెచ్ఎఫ్ అవని గుర్తుపట్టవచ్చు. చూసుకోవచ్చు దీని ప్యాచెస్ ఎట్లున్నాయి ప్యాచెస్.